Hello friends, and first of all sorry friends, phone switch off. Frills పెడుతుంటే వీడియో తీస్తున్నప్పుడు ఫ్రిల్స్ అనేటివి పెట్టేలో పెడుతున్నప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. అయితే ఫ్రిల్స్ ఎలా తీసుకోవాలో మీకు చూపించలేకపోయాను. అయితే ఛార్జింగ్ అయ్యేలోపు టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి నేను కుట్టేశాను. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి నేను మధ్యలో కచ్చక పెట్టుకుని కచ్చక దగ్గర నేను బాల్ పిన్ అటాచ్ చేశాను. అటాచ్ చేసి ఇక్కడ నుంచి కొంచెం స్టిచ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇక్కడ ఇలా అటు డైరెక్షన్లో అన్ని ఫోల్డింగ్ ఎంత క్లాత్ వస్తుంది వరకు ఫోర్ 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 ఫ్రిల్స్ వచ్చాయండి. ఆ ఫోర్ ఫ్రిల్స్ అటు సైడ్ అటు సైడ్ ఆపోజిట్ డైరెక్షన్లో అటు, అండ్ ఈ కచ్చక నుంచి మళ్ళీ ఇటు ఇటు ఫ్రిల్స్ ఇచ్చుకుంటూ ఇక్కడ ఎంతవరకు క్లాత్ ఉందో అంతవరకు స్టిచ్ చేశాను. ఇలా మొత్తం స్టిచ్ చేశాక అటు అండ్ బ్యాక్ సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు మళ్ళీ ఏదైనా డౌట్ క్లియర్ కాలేదనుకుంటే నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను అండి. ఫోన్ స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అయ్యేసరికి నాకు ఒక నెట్టు అర్థం కాలేదు, నా వీడియో అటు ఇటు కాకుండా అయిపోయిందని నాకు చాలా బాధేసింది. ఒకవేళ ఫ్రిల్స్ కనుక మీకు పెట్టడం రాకపోతే నేను పాయింట్ కటింగ్లో చెప్పానండి మీకు ఫ్రిల్స్ ఎలా పెట్టాలో, సేమ్ యాజ్ it is అలాగే పెట్టాను. ఇంకా ఇందులో ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇలా ఫ్రి ఫ్రిల్ పెట్టుకున్న తర్వాత ఏం చేశానంటే ఈ క్లాత్ ఫ్రిల్స్ క్లాత్ ఇలా పైకి పెట్టేసి దీనిపైన ఇలా స్టిచ్ వేసాను. స్టిచ్ కనిపిస్తుందా? ఫ్రిల్స్ పైన ఏమంటారు, మనం స్టిచ్ చేసిన హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంటుంది కదా, పైకి అనేసాను, ఇటు బాడీ సైడ్ అనేసి దీనిపైన ఒక స్టిచ్ వేసాను. ఓకే, దీనికి బ్యాక్ సైడ్ దానికి కూడా ఇలా స్టిచ్ వేసేసి ఈ సైడ్ యాజ్ it is అండి. మనం మెజర్మెంట్ తీసుకొని ఫోర్ అండ్ హాఫ్ తన లూజ్ ఉంది కదా, డ్రెస్ సైజ్ తీసుకొని అదొక అలాగే ఆమూలు ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఉంటే ఇక్కడ మార్క్ వేసాను. అండ్ కచ్చకా కూడా వేసాను. ఈ కచ్చకా మీకు కనిపిస్తుందా? ఓకే, కచ్చకా వరకు వచ్చిందండి. ఇలా జాయింట్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఎలా జాయింట్ చేశానంటే నడుము వరకు, ఇక్కడ నడుము వరకు స్ట్రైట్గా తీసుకొచ్చి ఇక్కడ నుంచి కొంచెం ఇలా క్రాస్ తీసుకుంటూ ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు వచ్చేసానండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వేయొద్దు, ఇక్కడ నడుము వరకు తీసుకుని తర్వాత మెల్లమెల్లగా ఇలా తీసుకుంటూ మళ్ళీ హాఫ్ ఇంచ్ సైడ్ వచ్చేసేయాలన్నమాట. అటు ఇటు ఇలాగే కుట్ చేశాను. కింద వచ్చేసి one and half inch fold చేసి పెట్టాను పట్టి. ఓకే, ఫైనల్ లుక్ నేను చూపిస్తున్నానండి, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి డ్రెస్ ఫైనల్ లుక్ వచ్చేసి కనిపిస్తుందండి. సారీ, డ్రెస్ అంటున్నాను, ఫ్రాక్ ఫైనల్ లుక్. ఇక్కడ ఈ సైడ్స్లో క్రా కొంచెం క్రాస్ క్రాస్ ఉంటుందండి, ఎందుకంటే మనం పైన అక్కడ బాడీ కట్ చేసేటప్పుడు కొంచెం నడుము దగ్గర సైడ్స్లో క్రాస్ క్రాస్ కట్ చేసాం కదా, అది నడుము ఫిట్టింగ్ రావడానికి అనమాట. ఓకే, ఫైనల్ లుక్ ఇలా ఉందండి. మొత్తం చూద్దాం అనుకున్నాను అండి, స్విచ్ ఆఫ్ అయిపోయేసరికి నాకు ప్రాబ్లం అయింది. డబ్ మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చే కంటిన్యూ అవ్వ ఆ ఫెసిలిటీస్ అనేవి ఫోన్లో లేవన్నమాట. ఫోన్ చాలా పాత ఫోనేనండి. Okay, sorry sorry friends.
ట్రబుల్ అయినందుకు. ఓకే ఫ్రెండ్స్, లుక్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Okay, thanks for the watching my video.